హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను కంగన్ వాటర్ ఫిల్టర్ నేను ఆల్రెడీ డీప్ క్లీనింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది చూపించానండి. నేను ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఈ క్లీనింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఈ క్లీనింగ్ అనేది మంత్లీ మంత్లీ ఒకసారి చేసుకోవాలండి. అంటే నెలకు ఒకసారి కంపల్సరీ ఈ క్లీనింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే కనుక మనకి మంచి వాటర్ అనేది లభిస్తుంది. వాటిలో ఉన్న పోషకాలు అది వేస్ట్ అవ్వకుండా మంచి వాటర్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ క్లీనింగ్ ఏ విధంగా చేయాలి అంటే ముందుగా మన దగ్గర ఒక నాలుగు ఐటమ్స్ దగ్గర పెట్టుకోవాలండి. ఇది సిపియు అండి. మనం కంగన్ ఫిల్టర్ తీసుకున్నప్పుడే వాడు ఇస్తాడండి. అలాగే ఒక థ్రెడ్ తీసుకున్నాను. ఇదేమో సిట్రిక్ యాసిడ్ ప్యాకెట్స్ అండి. మనకి ఫిల్టర్ కొనుక్కున్నప్పుడు ఇస్తారండి. అవి అయిపోయిన తర్వాత మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి ఇవి. అలాగే ఒక గాజు గ్లాస్. ముందుగా ఇదిగోనండి, ఈ స్విచ్ కట్టేస్తున్నాను. ఈ స్విచ్ కట్టేసి ఈ ప్లగ్ అనేది తీసేసి ఇలా పక్కన పెట్టేసి ఉంచుతున్నానండి. ఇప్పుడు మనకి వాటర్ మనం ఇందులోంచి పట్టుకుంటాం కదండి కంగన్ వాటర్ అనేది. ఈ పైపుకి ఇదిగోనండి, ఇది వేస్ట్ వాటర్ పోయే పైప్ అండి. ఐడియా ఉంది కదా మీకు. ఇది వేస్ట్ వాటర్ పోతుందండి బయటికి. ఈ రెండింటికి ఇలా జాయింట్ చేసి థ్రెడ్ కట్టాలండి. ఇది ఏ విధంగా కట్టాలంటే గాజు గ్లాసులో ఈ రెండు చివరి కొనలు తగిలే విధంగా పెట్టి కట్టాలండి. ఇదిగోనండి, చూసారు కదా, ఈ పైప్స్ యొక్క రెండు కొనలు కూడా గ్లాసుకి అడుగును తగిలే విధంగా ఈ విధంగా కట్టుకోవాలి, థ్రెడ్ కట్టుకోవాలి. నాకు హైట్ సరిపోలేదని చెప్పి కింద ఇది బేస్ తీసుకుని ఇలా పెట్టానండి. కావాలంటే ఈ ఫిల్టర్ని కిందకి దించుకుని చేసుకోవచ్చు. నేను కిందకి తీసి పెట్టడం అది ఇంకా ఎందుకు అని చెప్పి నేను ఇలా చైర్స్ కొంచెం హైట్ తీసుకుని ఇలా చేస్తున్నానండి. ఇలా పెట్టిన తర్వాత ఇదిగోనండి, ఈ పక్కన ఇది మూత ఇలా వచ్చేస్తుందండి ఈజీగా. ఇది తీసి పక్కన పెట్టుకుని ఇగోనండి, ఇది ఉంది కదండి ఫిల్టరు. ఈ ఫిల్టర్కి ఇక్కడ రిమూవ్ ఇన్స్టాల్ అని కూడా ఉన్నాయి, చూసారు కదండి. రిమూవ్ అంటే మనం లెఫ్ట్ సైడ్ దీన్ని ఇలా పక్క లెఫ్ట్కి తిప్పుకుని దీన్ని ఇలా పైనుంచి ఇలా తీసేసుకుని ఒకసారి రింగ్ని ఈ ఫిల్టర్ని బయటికి తీసుకోవాలండి. ఇదిగోనండి, ఫిల్టర్ని బయటికి తీసుకున్న తర్వాత దీనికి ఇక్కడ చిన్న నట్ ఉంటాయండి, రింగ్స్ ఉంటాయండి, ప్లాస్టిక్ రింగ్స్ ఉంటాయి. అవి దీంట్లో ఉండిపోయింది. కంపల్సరీ ఇది మాత్రం చూసుకోవాలండి. ఇదిగోనండి, చూసారుగా ఇక్కడ ఉండిపోయినాయి. ఈ రింగ్స్ని మనం తీసేసుకోవాలండి, ఇందులో ఉంచకూడదు. ఇదిగోనండి, ఈ రింగ్స్ తీసేసుకుని ఈ ఫిల్టర్కి పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు సిపియు తీసుకుంటున్నానండి. ఇదిగోనండి, ఇది మూత ఇలా రౌండ్గా తిప్పితే ఓపెన్ అవుతుంది. ఇందులో ఈ సిట్రిక్ యాసిడ్ స్కెచెస్ ఉన్నాయి కదండి, అది ఒకటి కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ సరిపోతుందండి. ఇందులో ప్యాకెట్ వేసిన తర్వాత ఈ సిపియు మూత క్లోజ్ చేసానండి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ తీసిన ప్లేస్లో పెట్టుకోవాలండి. సరిగ్గా చూసుకోవాలండి. చిన్నది హోల్ ఏ పక్కన ఉంది, పెద్ద హోల్ ఏ పక్కన ఉంది కరెక్ట్గా చూసి ఫిట్ చేసుకోవాలండి. ఇది ఇదిగోనండి, ఇలా పెట్టిన తర్వాత ఈ లాక్ ఉంది కదండి, ఈ లాక్ని మళ్ళీ ఒకసారి దీన్ని ఇక్కడ పెట్టి ఇది ఇన్స్టాల్ అంటే రైట్ సైడ్ తిప్పుకోవాలండి. రైట్ సైడ్ తిప్పుకుంటే మనకి లాక్ అనేది ఆటోమేటిక్గా పడిపోయి ఇంకా అది కదలకుండా ఉంటుందండి. ఇదిగోనండి, ఈ విధంగా లాక్ పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇదిగోనండి, ఈ పక్కన ఇంకొక ప్లగ్ ఉంది కదండి, అది స్విచ్ ఆన్ చేసుకొని గ్లాస్లో సగం వాటర్ వచ్చేంత వరకు ఉంచుకుని స్విచ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదిగోనండి, ఇలా సగం వాటర్ వచ్చేంత వరకు పట్టుకుని ఈ పైన left side plug switch off చేశానండి. ఇది దీన్ని బూస్టర్ పంప్ స్విచ్ అంటారు. ఇలా ఫిల్టర్ని ఒక ఆరు గంటల వరకు ఇలా ఉంచేసేయాలండి. దీన్ని ఏం కదపకుండా అలా వదిలేయాలి. ఆరు గంటల తర్వాత మరలా ఏం చేయాలంటే చెప్తున్నాను చూడండి. ఇదిగోనండి, ఆరు గంటలు అలా వదిలేసామండి కదపకుండా. ఇప్పుడు ఈ థ్రెడ్ ఓపెన్ చేసి ఈ పైప్స్ తీసేయాలండి ఇందులోంచి, గ్లాస్లోంచి. ఇదిగోనండి, ఇప్పుడు ఈ గ్లాస్ తీసేసి ఎప్పటిలాగే ఈ వాటర్ పైపు, వాటర్ పట్టుకునే పైపు ఇలాగే ఉంటుంది. అలాగే వేస్ట్ వాటర్ పైపు, నేను వేస్ట్ వాటర్ ఇలా షింక్లోకి వెళ్ళే విధంగా ఇలా సెట్ చేసుకున్నానండి. ఇది ఇక్కడ మాత్రం ఈ వేస్ట్ వాటర్ వెళ్ళే పైపు ఎప్పుడు ఇలా సమానంగానే ఉండాలండి, వంకరగా ఉండకూడదు. ఇప్పుడు నేను బూస్టర్ పంప్ స్విచ్ ఆన్ చేసి ఒక పది నిమిషాలు నీళ్ళు వాటర్ వదిలేస్తానండి షింక్లోకి. ఇక్కడ నుంచి వేస్ట్ వాటర్ అనేది వచ్చేస్తాయండి. పది నిమిషాల తర్వాత పది నిమిషాల్లో మ్యాక్సిమం పది లీటర్లు వాటర్ వస్తాయండి. దాని తర్వాత ఇది స్విచ్ ఆఫ్ చేసి, ఈ బూస్టర్ పంపు స్విచ్ ఆఫ్ చేసి ఇదిగోనండి ఈ సిపియుని తీసేసుకోవాలి. ఈ సిపియు తీసుకున్నప్పుడు దీని రెండు లబ్బర్స్ దీనికి ఉన్నాయో లేదో చూసుకోవాలి. చూసుకుని ఇగోనండి ఈ ఫిల్టర్ అనేది దీన్ని మళ్ళీ ఇందులో సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకునేటప్పుడు చూసుకోండి, ఈ హోల్స్ అనేవి చిన్నవి పెద్దవి ఉంటాయి కదండి, అది ఏది ఎటువైపు ఉందో చూసుకుని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. మన లెఫ్ట్ సైడు పెద్ద హోల్ ఉంటుంది, రైట్ సైడు చిన్న హోల్ ఉంటుంది. ఇదిగోండి ఇలా దీంట్లో సెట్ చేసుకుని మళ్ళీ లాక్ని ఫిట్ చేసుకోవాలి. ఇదిగోనండి ఇన్స్టాల్ అంటే రైట్ సైడ్కి ఇలా టైట్గా ఫిట్ అవుతుంది. ఇలా ఫిట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్లగ్ పెట్టుకోవాలి. ప్లగ్ పెట్టుకుని స్విచ్ ఆన్ చేసి power off On చేయాలి.
Power on. Kangen water nine point five.
Power on చేసిన తర్వాత ఈ పక్క స్విచ్ కూడా వేసుకుని ఆన్ చేసుకుని అప్పుడు first beauty water
Kangen water nine point five. Beauty water.
beauty water రెండున్నర లీటర్లు తీసేయాలండి. అవి కూడా వాడకూడదు, డైరెక్ట్ షింక్లోకే పోయేలా పెట్టుకున్నాను నేను.
బ్యూటీ వాటర్ రెండున్నర లీటర్లు తీసాక రెండు లీటర్లు తీసినా కూడా పర్వాలేదండి. ఆ తర్వాత ఇదిగోనండి కంగన్ వాటర్ అని ఉంది కదండి, అది nine point Five పట్టాలండి.
Kangen water nine point five.
ఈ పైన nine point five nine point five ఒక టూ లీటర్స్ వదిలేయాలి. ఈ కంగన్ వాటర్ వచ్చి రెండు లీటర్లు పట్టిన తర్వాత తీసేసే తీసేయాలండి. పట్టడం అంటే తీసేసిన తర్వాత మళ్ళీ అప్పుడు మనం ఆఫ్ చేసుకోవడానికి left side booster pump switch off చేసి అప్పుడు కంగన్ ఆఫ్ చేసుకోవడమేనండి.
Power off.
ఈ స్విచ్ మాత్రం ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఇప్పుడు దీని క్యాప్ అనేది సెట్ చేసుకోవాలి దీనికి. ఇగోనండి, ఇంతేనండి, చాలా సింపుల్ అండి ఈ క్లీనింగ్ చేసుకోవడం అనేది. మనకి ఎవరు వర్కర్స్ వచ్చి కూడా చేయక్కర్లేదండి, మనకు మనమే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి నెల నెలకు ఒకసారి ఈ క్లీనింగ్ అనేది పెట్టుకుంటే మనకి మంచి హెల్తీ వాటర్ అనేది వస్తుందండి. కంపల్సరీ మానకుండా మంత్లీ వన్సారి ఈ క్లీనింగ్ పెట్టుకోవాలండి. ఈ వాటర్ చాలా ఆరోగ్యానికి మంచిదండి, చాలా మంచిది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆల్రెడీ నేను స్టార్టింగ్లో ఈ కంగన్ వాటర్ వల్ల ఏమేం ప్రయోజనాలు ఉన్నాయో ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను. మళ్ళీ సేమ్ అవే రిపీట్ చేస్తే మీకు బోర్ కొడుతుంది, అలాగే వీడియో లెంత్ కూడా పెరుగుతుంది కాబట్టి నేను ఇందులో ఏం చెప్పట్లేదు ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి నెల ఈ క్లీనింగ్ చేసుకుని మంచి హెల్తీ వాటర్ తాగుతారని ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you for watching.